Hi everyone, welcome to Shiva Shakti channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ నుంచి మీకు ఏం మెసేజ్ వస్తున్నాయో చూద్దాం. మీ పర్సన్ మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారో చూద్దాం, ఓకేనా? కార్డ్స్ షఫల్ చేసి పెట్టాను, చూద్దాం ఏం కార్డ్స్ ఏం మెసేజెస్ ఇస్తున్నారో యూనివర్స్ మీకు చూద్దాం. The passion I feel is overwhelming. The passion I feel is overwhelming. I don't know how to handle this. మీ పర్సన్కి మీ మీద ఉన్న ఫ్యాషన్ కానీ, అట్రాక్షన్ కానీ, ఫీలింగ్స్ కానీ చాలా ఓవర్ అయిపోతున్నాయి అంట. చాలా ఓవర్గా ఉన్నాయంట. తను మీ మీద తనకి ఉన్న అట్రాక్షన్ కానీ, ఫ్యాషన్ కోరిక కానీ చాలా ఓవర్ అవుతుందంట. So I don't know how to handle, ఎలా నేను హ్యాండిల్ చేయాలి అనేది అర్థం కావట్లేదు. మీ మీద ఉన్న ఇంట్రెస్ట్ కానీ, మీ మీద ఉన్న అట్రాక్షన్ కానీ, మీ మీద ఉన్న ఫ్యాషన్ కానీ, మీ మీద ఉన్న ఫీలింగ్స్ కానీ తను చాలా ఓవర్ అయిపోతుంది అనమాట. తనకి చాలా ఓవర్ ఫీలింగ్స్ వస్తున్నాయి, ఓవర్గా అట్రాక్ట్ అవుతున్నారు, ఓవర్గా థింక్ చేస్తున్నారు మీ గురించి, ఓవర్గా ఫీల్ అవుతున్నారు మీ గురించి. సో ఇంత ఓవర్ ఫీలింగ్స్ కానీ, ఇంత ఓవర్ అట్రాక్షన్ కానీ నేను ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి నన్ను నేను అని అంటున్నారు ఇక్కడ. అంత అట్రాక్ట్ అవుతున్నారు, అంత ఫ్యాషనేట్గా ఉన్నారు మీ విషయంలో. Okay, and I cannot handle your love. Okay, ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, మీరు చూపించే ప్రేమ, మీరు చూపించే మీ కేరింగ్, మీ ఎమోషనల్స్, ఇవన్నీ తను నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను. నువ్వు ఎందుకు నన్ను ఇంత ఇదిగా ప్రేమిస్తున్నావు, ఎందుకు ఇంత కేర్ తీసుకుంటున్నావు, ఎందుకు నా గురించి ఇంత ఆలోచిస్తావు, ఎందుకు నా గురించి ఇంత ఎమోషనల్ అవుతున్నావు, ఎందుకు ఇంత ప్రేమిస్తున్నావు, ఇంత ప్రేమనిస్తున్నావు, నేనేమి ఇచ్చానని నువ్వు నాకు ఇంత ప్రేమనిస్తున్నావు, నువ్వు ఇంత ప్రేమిస్తున్నావు నన్ను, అసలు నీ ప్రేమని నేను భరించలేకపోతున్నా, నేను హ్యాండిల్ చేయలేకపోతున్నా నీ ప్రేమని అంటున్నారు. Okay, and I wish I could be fully honest with you. Okay, I wish I could be fully honest with you. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీ పర్సన్, నేను మీతో హానెస్ట్గా ఉండాలనుకుంటున్నాను. అంటే మీ విషయంలో మీ పర్సన్ మీతో నిజాయితీగా ఉండాలి అనుకుంటున్నారంట. Okay, and Will this pain ever stop? So ఇక్కడ పెయిన్ ఉంది అంటే సపరేషన్ కనిపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ మెసేజ్ ఏంటంటే will this pain ever stop? తను చాలా పెయిన్ అనుభవిస్తున్నారనమాట. అంటే ఈ సపరేషన్లో మీకు దూరం అయ్యి మీ ప్రేమను గుర్తు తెచ్చుకుని మీకు అట్రాక్ట్ అవుతూ మీ మీద ఉన్న ఫ్యాషన్స్ని, మీ మీద ఉన్న ఫీలింగ్స్ని, మీ జ్ఞాపకాలని ఇవన్నీ తలుచుకుంటూ మీ ప్రేమని మిస్ అవుతూ, మీ బాండింగ్ని మిస్ అవుతూ చాలా పెయిన్ అనుభవిస్తున్నారనమాట. ఈ పెయిన్ ఎప్పటికీ స్టాప్ అవ్వదా, ఆగదా? ఎప్పుడు ఇలా బాధపడుతూనే ఉండాలా? 24/7 నేను ఇంత పెయిన్ అనుభవించాల్సిందేనా? ఈ పెయిన్ అనేది ఆగదా అని అడుగుతున్నారు. ఇంత పెయిన్ నేను ఎట్లా భరించగలను అనేది ఫీలింగ్ అనమాట. అంత పెయిన్ ఉందన్నమాట తనకి. ఓకే, అంత పెయిన్ని భరిస్తున్నారు తను. Childhood drama. Okay, తన లైఫ్లో చిన్నతనం నుంచి తనకి ఒక చైల్డ్హుడ్ డ్రామా అనేది ఉంది. అంటే చిన్నతనంలో తన లైఫ్లో ఏదైనా భయంకరమైన సంఘటనలు జరగటం, ఎవరినన్ను కోల్పోవటం కానీ, లేకపోతే తన లైఫ్లో ఒక భయంకరమైన సిచ్యువేషన్స్ ఏమైనా జరిగి ఉండటం వల్ల కానీ, ఒక భయంతో ఉండటం కానీ, చిన్నప్పటి నుంచి సంథింగ్ ఏదో ఒక చైల్డ్హుడ్ డ్రామా అనేది తన లైఫ్లో ఉంది అనమాట. ఓకే, దాని గురించి కూడా తను సఫర్ అవుతూ ఉంటాడు. ఓకేనా? అండ్ ఇంకేం చెప్తున్నారు? I cannot talk to you right now. Me person ఇక్కడ ఏం చెప్తున్నారంటే నేను ఇప్పుడు నీతో మాట్లాడలేను అంటే సమ్ సిచ్యువేషన్లో మీ పర్సన్ సఫర్ అవుతున్నారు. ఇక్కడ చైల్డ్హుడ్ డ్రామాని కూడా చూపిస్తున్నారు కదా. సమ్ డ్రామాలో కానీ, ఫ్యామిలీ ఇష్యూస్లో కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో కానీ ఏదో సమ్ ప్రాబ్లంలో తను సఫర్ అవుతున్నారు. ఓకే, అండ్ సో అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారంటే I cannot talk to you right now. ఈ టైంలో ఇప్పుడు నేను నీతో మాట్లాడలేను. ఓకే, మీ పర్సన్ చెప్తున్నారు. I was hurt by you. మీరు ఏ విషయంలోనే మీ పర్సన్ని చాలా హర్ట్ చేశారంటండి. ఇక్కడ మీ పర్సన్ చెప్తున్నారు మీరు నన్ను చాలా హర్ట్ చేశారని చెప్తున్నారు. మీరు మీ పర్సన్ని మీరు హర్ట్ చేశారని చెప్తున్నారు. సో మీరు తనని హర్ట్ చేశారని చెప్తున్నారు ఇక్కడ. Okay, I want to be different. Okay, ఒకవేళ తన బిహేవియర్ వల్ల కానీ, తన ప్రవర్తన వల్ల కానీ, తన రూడ్నెస్ వల్ల కానీ, ఒకవేళ తనని మీరు తిట్టడం కానీ, కోపగించుకోవటం కానీ, మాట్లాడకుండా ఉండటం కానీ, లేకపోతే ఏదో ఒక రకంగా ఏదో ఒకటి తిట్టారేమో అని ఏదో ఒక రకంగా తన్ని కోపం చూపించటం కానీ, తిట్టడం కానీ, అరవటం కానీ ఇలాంటిది ఏదైనా చేసి ఉంటారో, సో దానివల్ల తను చాలా హర్ట్ అయ్యారంట. మీరు చేసిన దానికి తను హర్ట్ అయ్యారంట. అండ్ ఇక్కడ ఏంటి, I want to be different. నేను ఒక డిఫరెంట్ పర్సన్గా తయారవుతాను, నేను డిఫరెంట్ అవ్వాలనుకుంటున్నాను ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి. అంటే ఇప్పుడు ఎలా ఉన్నారో అలా కాకుండా తను ఒక డిఫరెంట్గా అవ్వాలనుకుంటున్నాడు. I want to I want to be different. ఇప్పుడు తను ఉన్న పరిస్థితి కానీ, ఉన్న బిహేవియర్ కానీ, తన మాట తీరు కానీ, తన ప్రవర్తన కానీ, ఉన్న తీరు మొత్తం డిఫరెంట్గా చేంజ్ అవ్వాలనుకుంటున్నారు. ఇప్పుడు ఉన్నట్టు కాకుండా ఇంకా దానికి మించి చేంజ్ అవ్వాలి అనేది అర్థం. అంటే ఇక్కడ ఏమంటున్నారంటే I want to be different. Okay, and I cannot letting go of you. ఇక్కడ మిమ్మల్ని దూరం కూడా చేసుకోలేకపోతున్నారు మీ పర్సన్. ఇక్కడ ఏం చెప్తున్నారంటే నేను నిన్ను దూరం చేసుకోలేను, నేను నిన్ను వదులుకోలేను అని చెప్తున్నారు. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని ఇక్కడ ఏమంటున్నారంటే నేను నిన్ను వదులుకోలేను, నిన్ను నేను దూరం చేసుకోలేను నా లైఫ్లో నుంచి అని చెప్తున్నారు. Okay, I'm scared of rejection. Okay, మీ పర్సన్కి ఒక ఫియర్ వెంటాడుతుంది. ఏంటి అంటే మీ పర్సన్ మళ్ళీ తిరిగి వస్తే మీ లైఫ్లోకి మీరు తనని రిజెక్ట్ చేసేస్తారేమో అని ఒక ఫియర్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. ఓకే, ఒకవేళ తను ఏదైనా మీ రిలేషన్ పరంగా తప్పు చేసి ఉండొచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే మీకు కమిట్మెంట్ ఇచ్చి తను బ్యాక్ స్టెప్ వేసినట్టు ఉండుండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ ఒప్పుకోలేదని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు, ఏదో తప్పు చేసి ఉంటారు. సో తను ఇప్పుడు మళ్ళీ తిరిగి రావాలంటే భయపడుతున్నారు. ఎందుకు? మీరు ఎక్కడ తనని రిజెక్ట్ చేసేస్తారని ఒక ఫియర్ ఎనర్జీ తనని వెంటాడుతుంది. ఓకే, బట్ మిమ్మల్ని వదులుకోలేను, నేను నిన్ను వదులుకోలేను, నాకు నువ్వు కావాలి, బట్ నేను వద్దామంటే నువ్వు ఎక్కడ నన్ను రిజెక్ట్ చేస్తావో, నా తప్పుల్ని మన్నించకుండా నేను చేసిన తప్పులకి నువ్వు నన్ను ఎక్కడ రిజెక్ట్ చేస్తావో అని నాకు భయం వేస్తుంది అంటున్నారు. ఓకే, ఇది ఈరోజు మీ పర్సన్ మెసేజ్. ఓకేనా?